టెలివిజన్ స్వాగతం కనిపిస్తున్న విషయం మనం చూస్తా ఉన్నా అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీమ్ ఏదైతే ఐపాక్ టీమ్ ఉందో ఐపాక్ టీమ్ తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో భవి సుబ్బారెడ్డి గారు మరి అలాగే బసాద్ సత్యారా గారు గత ఏడు రోజులుగా వాళ్ళ ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అనమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం కోసం స్టేడియం కావటం అలాగే స్టార్ హోటల్స్టారని చెప్పడం ఇవన్నీ కూడా ఏం చూస్తూ ఉంటే అందరూ నవ్వుకుండా ఉన్నారు పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే క్రిస్టియనియస్ సమస్యలు అన్ని ఆరు సిఫారో మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం గమనించ సాధ్యమవుతా ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళే విధంగా డైవర్ట్ చేయడం చాలా తమిళనాడుగా అందరూ వీలవుతా ఉన్నారు దాన్ని కూడా చూసుకోరు చాలా చోట్లయితే కార్డర్ ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు చేసి వాళ్ళ నాయకులు కూడా వాటి వైరల్ అయింది ఈవీఎఫ్ మిషన్ డైరెక్ట్ గా క్యాడెట్లే కూతులో ఎంత ఓపెన్ గా అతను దాన్ని ధ్వసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకుల క్యాడెట్కి ఆ ఫ్రస్టేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి ఆ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంది పోసుకోలి కూడా కాడిపత్రి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు చివరికి ఒక పబ్లిక్ పంప్స్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఓట్ చేయడం కోసం మా ఎంఈం వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్షియస్లో వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు రెండు నాలుగు మంది క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు ఎలాంటి అక్కడికి మళ్ళీ కాన్షియస్ అని చెప్పని వాళ్ళు దగ్గరుండి వాళ్ళని లోపలి తీసుకెళ్ళి వాళ్ళు క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపలికి తీసుకెళ్ళి ఓటేషన్ పంపించారు సేమ్ ఇన్సిడెంట్ తెనాల్లో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి పార్టీకి సార్ కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతం కలుతుంటే అతని మీద దాడి చేసి ముఖ్యంగా అర్థం పెట్టే పరిస్థితి పబ్లిక్ మూడేస్ మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు జరిగినాయి కేవలం నాలుగో తరగతి దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ పార్టీలో మిక్సిపోయి ఉంది మరి అది ఖచ్చితంగా కడీ ఎక్కువకి ప్రాగు రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చేయబోతా ఉన్నారు అలాగే కుమార్ రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యేగా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా దీన్ని కంటాపడంగా చెప్తాం అందరూ కూడా మంచి మెజార్టీతో రెండు ఎక్కువ ఎదురు గలవారు